ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో మేషరాశి నుంచి మీనరాశి పన్నెండు రాశులు వస్తాయండి. ద్వాదశ రాశిలో మొదటి రాశి మేషరాశి వారి జ్యోతిష్యం, భూత భవిష్యత్, వరదయానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దాం. ఆ జానకిరామ్ జాతకం ప్రశ్న మార్చి నెల ఎలా ఉంది ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు. మేషరాశి వారి జాతకం ప్రశ్న, యోగం, చదువు, విద్య, ఉద్యోగం చూడు. మనుషుల మాట, అనుకున్న కోరిక, చేసే పనిది, చదువు, విద్య, ఉద్యోగంది, ఆరోగ్యంది చూడు చిలకమ్మతి. ముఖ్యంగా చెప్పాలంటే మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే సత్యనారాయణ స్వామి వచ్చిండండి. సత్యంగల దేవుడు సత్యనారాయణ స్వామి వచ్చిండు. వారి గృహ నిర్మాణం కావచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, కొనడం కావచ్చు, లేదా అమ్మడం కావచ్చు, శుభకార్యాలు కావచ్చు, తప్పకుండా వారికి అయ్యే అవకాశాలు ఉన్నాయండి. వారి పేరు మీద ఇంకోటి మాత్రం విఘ్నేశ్వరుడు వచ్చిండు. వారి మీద విఘ్నాలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలి. ఇంకోటి వారి జాతకంలో లక్ష్మీదేవత వచ్చింది. ధనం మూలం జగత్ అంటారు. వారికి ధన చిక్కులున్నా రుణ చిక్కులున్నా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. అమ్మవారి అనుగ్రహం కలిగి వచ్చి కలిసి వచ్చే అవకాశం ఉందండి వారికి. మూడోది సరస్వతి మాత వచ్చింది. సరస్వతి దేవత అనుగ్రహం లేనిది ఏ పనులు కావండి. ఆ సరస్వతి దేవత అనుగ్రహం వారికి తప్పకుండా ఉంటుంది. విద్య విషయంలో, ఆలోచన విషయంలో స్వచ్ఛమైన ఆలోచన నడుస్తుంది. వారు ఎక్కడ పోయినా మాత్రం గెలిచి వచ్చే అవకాశం ఉంటుందండి. లాస్ట్ వచ్చింది సంతోషిమాత. సంతోషిమాత కాడ దేవతలు త్రిమూర్తులు, అలాగే త్రిమాతలు విష్ణు, విశ్వ, బ్రహ్మ, అలాగే మాత్రం లక్ష్మీదేవత, పార్వతీమాత, సరస్వతి మాత కూడా సంతోషిమాత కాడ పూజ చేసిందనేది ఒక యోగం ఉన్నదండి. కానీ మాత్రం మేషరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం నవగ్రహాల్లో వారికి మాత్రం ఐదు గ్రహాలు మంచిగా ఉన్నాయండి, నాలుగు గ్రహాలు మంచిగా లేవండి. వారి జాతక బలంలో ఎల్నాటి శని ప్రభావం రాబోతుంది వారికి. ఇప్పుడు లాస్ట్ పదకొండవ స్థానంలో శని నడుస్తుంది వారి పేరు మీద. ఈ మార్చి నెల మధ్యస్థానం నుంచి మాత్రం ఎల్నాటి శని ప్రభావం మొదలవుతుంది. కొన్ని రాశిలో ఆ రాశి వారిలో మాత్రం కొందరికి మంచి జరిగే అవకాశం ఉంది, కొందరికి ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చే అవకాశం ఉందండి వారి పేరు మీద. కానీ మాత్రం ఈ మంచి జరిగితే మాత్రం భగవంతుడి దయ వలన పర్వాలేదండి. ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే మాత్రం చాలా ఇబ్బంది కాబట్టి ఆ ఇబ్బందులు జరిగినా మంచి జరిగినా మాత్రం వారికి మంచి అంతా మన మంచిగా అనుకోవాలని ఉంటే వారు ఖచ్చితంగా మాత్రం నవగ్రహ ధ్యానం చేసి శనేశ్వరుని పూజ చేయడం చాలా వరకు మంచిదండి. కొందరికి మాత్రం ఆ శనేశ్వరుడు చాలా వరకు ఉచ్చస్థానం ఉంటే కలిసి వస్తుందండి, నీచస్థానం ఉంటే నష్టం వస్తుందండి. ఉచ్చస్థానం అంటే ధన విషయంలో, ధాన్య విషయంలో, సంతాన విషయంలో, కుటుంబ విషయంలో, ఆరోగ్య విషయంలో, అలాగే వ్యాపార విషయంలో, సంతాన విషయంలో, సంసార విషయంలో, ఆరోగ్య విషయంలో, మానసిక పరంగా, వృత్తి విషయంలో అన్నిట్లా కలిసి వస్తుందండి. నీచ స్థానంలో ఉంటే కుటుంబంలో ఇబ్బందులు, ఆరోగ్యంలో ఇబ్బందులు.